సత్తుపల్లి పద్నాలుగు వార్డులో బీఆర్ఎస్ ప్రచార వేగం. కోసంపూడి మహేష్ హాట్ క్యాంపెయిన్. ఇంటింటా ప్రచారం, అభివృద్ధే అజెండా. అభివృద్ధి పనులకే ఓటు. మహేష్కు ప్రజల బలమైన మద్దతు. అన్న అంటే నేనున్నాను. పేదల గుండెల్లో స్థానం సంపాదించిన మహేష్. సండ్ర వెంకటవీరయ్య నాయకత్వంతో బీఆర్ఎస్ గెలుపుపై ధీమా. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ పద్నాలుగో వార్డులో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం రోజురోజుకి మరింత ఉధృతంగా కొనసాగుతోంది. అభ్యర్థిగా బరిలో ఉన్న కోసంపూడి మహేష్ ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ చిరునవ్వుతో ప్రజల మధ్య కలిసిపోతూ ఓటర్ల మనసు గెలుచుకుంటున్నారు. వార్డు సమగ్ర అభివృద్ధే తన ఏకైక లక్ష్యమని స్పష్టంగా చెబుతూ ప్రజల్లో నమ్మకం పెంచుతున్నారు. సత్తుపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పాలనలో అమలైన అభివృద్ధి కార్యక్రమాలే ఈ ఎన్నికల్లో ప్రధాన అజెండాగా మారాయి. రహదారుల విస్తరణ, మౌలిక సదుపాయాల మెరుగుదల, సంక్షేమ పథకాల అమలులో బీఆర్ఎస్ ప్రభుత్వం చూపిన నిబద్ధతకు ప్రజల్లో విశ్వాసం మరింత బలపడిందని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అదే అభివృద్ధి బాటలో పద్నాలుగో వార్డును మరింత ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పంతో కోసంపూడి మహేష్ ప్రజల ముందుకు వస్తున్నారు. గతంలో తాను చేపట్టిన అభివృద్ధి పనులు, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే తన విధానమే తన ప్రధాన బలమని కోసంపూడి మహేష్ స్పష్టం చేస్తున్నారు. చిన్న సమస్య అయినా సరే వెంటనే స్పందించి పరిష్కారం చూపిన నాయకుడిగా ఆయనకు వార్డులో ప్రత్యేక గుర్తింపు ఉంది. ప్రజల కష్టసుఖాల్లో భాగస్వామిగా నిలిచిన తన అనుభవమే ఈసారి ఓటుగా మారనుందనే విశ్వాసం వ్యక్తమవుతుంది. నా ఓటు నీకే అంటూ ప్రజలు స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతుండటంతో సత్తుపల్లి పద్నాలుగో వార్డులో బీఆర్ఎస్ గెలుపుపై ధీమా మరింత పెరుగుతోంది. మాటలకే పరిమితం కాకుండా చేతులతో సేవ చేసిన నాయకుడిగా కోసంపూడి మహేష్ ముందంజలో ఉన్నారని స్థానికులు చెబుతున్నారు. సండ్ర వెంకటవీరయ్య నాయకత్వం, మార్గదర్శకత్వం, ఆశీస్సులతోనే ఈసారి మరోసారి ప్రజల ముందుకు వస్తున్నారని కోసంపూడి మహేష్ స్పష్టం చేస్తున్నారు. పార్టీ నాయకత్వం, కార్యకర్తల సమన్వయం, ప్రజల నమ్మకం కలిసొస్తే ఘన విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. సత్తుపల్లి రాజకీయ వేదికపై ఈసారి కూడా బీఆర్ఎస్ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా ప్రచారం కొనసాగుతోంది.
వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా, పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా.
తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపై ఉంటావా? నీ అడుగులకే మడుగులు ఒత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం మేమయ్యా.
దండాలయ్యా దండాలయ్యా, మాతో నేను ఉండాలయ్యా.
రే, ఏడుస్తారంట్రా? దేవుడు గుడి వదిలి మనతో ఉండటానికి వస్తున్నారా?